To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. మనం ఇంటి ముందు తులసి చెట్టు వేసి పూజిస్తాం కదా, అది ఎందుకు ఆ తులసి చెట్లు అట్లా పూజిస్తాం అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. విష్ణువుకు ప్రియమైనది, ప్రీతికరమైనది తులసి కోట ఉన్న ఇంట్లోకి భూత పేత పిశాచులు రావు. మనకి కోట లేదనుకోండి, ఆచారం తొట్టల్లో వేసుకొని అయినా పెంచుకొని ఊరికనే దీపం చేయించండి, దీపారాధన చేసి. చాలామంది తులసి కోట వేసుకుంటే మాకు అచ్చి రాదు, మా పెద్దలకి లేదు అనుకుంటుంటారు. కోట పెట్టుకోకపోయినా తొట్టల్లో వేసుకొని పెంచుకోవచ్చు. మామూలుగా తులసి గాలి సోకితే సూక్ష్మ జీవులు క్రిములు నశిస్తాయట. దేవదానవులు క్షీర మదనములో జన్మించిన వాటిల్లో కొన్ని భూలోకానికి వరాలుగా ఇచ్చారు. అలా భూలోకానికి వచ్చిన వాటిల్లో వేప జమ్మిలతో పాటు తులసి కూడా ఉంది. తులసి ఉన్నచోట అమంగళం వినిపించదట. ఇదండి నేను మారేడు చెట్టు దీపారాధన చేస్తాను. లైక్ చేయండి.